వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామంలోని బొడ్రాయి సెంటర్లోని సత్యా షాప్ వద్ద అక్రమ మద్యం విక్రయాలు జరుగుతున్నాయనే పక్కా సమాచారం ఆధారంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీఐ షరీఫునిసా బేగం తన సిబ్బందితో కలిసి సడన్ రైడ్ చేశారు. ఈ సోదాలో నలుగు తెలంగాణ మద్యం ఖాళీ బాటిళ్లు మరియు ఒక బాటిల్లో కొద్దిగా మద్యం మిగిలి ఉండటం గమనించారు. సీఐ షరీఫునిసా బేగం మాట్లాడుతూ గ్రామాల్లో అక్రమ మద్యం విక్రయాలు, నకిలీ మద్యం తయారీపై కఠిన చర్యలు కొనసాగిస్తామని తెలిపారు. ప్రజలు మద్యం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, రోడ్డు ప్రమాదాలు వంటి సమస్యలను గుర్తించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మద్యం అధికంగా సేవించడం వల్ల కాలేయం, కిడ్నీ సమస్యలు, రక్తపోటు, మానసిక ఒత్తిడి వంటి తీవ్రమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని, ముఖ్యంగా నకిలీ మద్యం ప్రాణాలకు ముప్పు కలిగిస్తుందని హెచ్చరించారు. గ్రామంలో ఎవరైనా అక్రమంగా మద్యం అమ్ముతున్నట్టు తెలిస్తే వెంటనే ఎక్సైజ్ అధికారులకు సమాచారమివ్వాలని, సమాచారమిచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని భరోసా ఇచ్చారు.